Hello guys, welcome back to our channel. ఈరోజు మనం పీతల కర్రీ చేసుకోబోతున్నాం. నేనైతే 1 కిలో పీతలు తీసుకున్నా. దీనికైతే నేను పెద్ద పెద్ద పీతలు ఒక 5 to 6 వచ్చినాయి. ఫస్ట్ మనం ఒక గిన్నె తీసేసుకొని ఫ్రెష్గా పీతల్ని కోసేసుకుని నేను మార్కెట్ నుంచి తెచ్చేసుకున్నాను. చూడండి ఎంతెంత లావుగా ఉన్నాయో, చాలా పెద్ద పీతలు కదా. అది చక్కగా వాష్ చేసేసుకున్నాను. ఉప్పు అను పసుపు వేసి కొంచెం వాష్ చేసేసుకోవాలి. 4 to 5 times wash చేసేసుకుంటే కొంచెం నీసు వాసన రాకుండా ఉంటుంది. అండ్ చూడండి, నేనైతే ఇక్కడ పసుపు అండ్ ఉప్పు వేస్తున్నాను. అదర్వైజ్ పసుపు ఒక్కటే వేసుకొనైనా మీరు వాష్ చేసుకోవచ్చు, నో ప్రాబ్లం. వాష్ చేసేసుకున్న తర్వాత చక్కగా మనం ఇలా సార్ట్ అవుట్ లాగా చేసుకొని చక్కగా కలపాలంటే మనం చేతి పెట్టి కలిపితే అది చాలా ప్రాబ్లంగా ఉంటుంది, ఎందుకంటే అది చాలా పెద్ద పెద్దగా ఉన్నాయి అండ్ కొంచెం గుచ్చుకుంటున్నాయి. సో ఇలా కలిపాను. సో అది కొంచెం కలిపిన తర్వాత వాటర్ వేసేసి ఇలా కడుక్కోవడమే. లేకపోతే ఇలా మ్యాగ్నెట్ లాగా చేసేసి ఒక 5 మినిట్స్ పక్కన పెట్టేసి ఇలా వాటర్లో తీసేసుకొని చూడండి ముళ్ళు చూపిస్తున్నా, అవి గుచ్చుకుంటాయి చేతికి. సో చాలా జాగ్రత్తగా క్లీన్ చేసుకోండి. క్లీన్ చేసేటప్పుడు చూడండి ఇదంతా ఫ్లెష్ అంతా బోన్ మీద ఉంటుంది. అండ్ దీనికి కావాల్సిన 2 ఉల్లిపాయలు, 3 పచ్చిమిరపకాయలు, కొంచెం కొత్తిమీర కావాలి. అండ్ ఉల్లిపాయలు అయితే నేను చక్కగా చిన్న ముక్కలుగా కోసుకొని పక్కన పెట్టుకున్నాను. తర్వాత పచ్చిమిరపకాయలు పొడుగ్గా చూడండి ఎంత క్లీన్గా కడుక్కున్నాను. ఫస్ట్ దానికి సంబంధించిన ఒక బాండిలా లాంటిది ఒక పాత్ర పెట్టేసి దీనికి సరిపడా కొంచెం ఆయిల్ ఎక్కువనే వేసాను. అది కాగిన లోపు ఇది ముక్కలుగా కోసుకొని పెట్టుకున్న ఉల్లిపాయలని దీంట్లో వేసేసి చక్కగా వేయిస్తున్నాను మీడియం ఫ్లేమ్లో. హై ఫ్లేమ్లో పెట్టుకుంటే మనం జాగ్రత్తగా దగ్గరే ఉండి కలపాలి. అదర్వైజ్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మనం కొంచెం ఉప్పు వేసి కలుపుతూ ఉంటే అది దూరగా చక్కగా వేగిపోతాయి. సో మనం కొంచెం ఉప్పు తెలుసు కదా, కొంచెం ఉప్పు వేసి చక్కగా వేయించుకోవాలి. అండ్ కొంచెం పసుపు కూడా వేసేస్తున్నాను త్వరగా వేగడానికి, కొంచెం కలర్ త్వరగా రావడానికి. సో ఇది వేగేలోపు నేనేం చేయాలంటే, దాని తర్వాత ఇవి వేగినలోపు చూడండి చక్కగా వేగినాయి కదా. అయితే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయాలి కదా దీంట్లో. యాక్చువల్లీ మన ఛానల్లో పుట్నాల పప్పు వేసి చేసింది ఉంది రెసిపీ. సో నేను ఇక్కడ పుట్నాల పప్పు వేయకుండా నేను ఇంకో వెరైటీగా చూస్తున్నాను.
సారీ, పుట్నాల పప్పు అంటున్నాను. ఇది పల్లీలు వేసి ఒక రెసిపీ ఉంది. నేను ఇక్కడ పల్లీలు వేయకుండా ఇంకో ఐటమ్ వేసి చేస్తున్నా. ఈలోపు నేను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసాను, ఒక 1 టేబుల్ స్పూన్ వేసేసి చక్కగా వేయించేసాను దోరగా. దోరగా వేగిన తర్వాత ఇప్పుడు మనం ఏం చేయాలంటే, మనం క్లీన్ చేసుకుని పెట్టుకున్న ఈ పీతల్ని దీంట్లో వేసేసుకోవాలి చక్కగా. నేనైతే ఈ పీతలు వేసే ముందు పచ్చిమిరపకాయలు ఉన్నాయి కదండి, నేనైతే కొయ్యలేదు, చక్కగా ఘాట్లు అయితే పెట్టేసుకుని దీంట్లో వేసేసుకున్నాను. వేసేసుకున్న తర్వాత చక్కగా బ్రౌనిష్ గోల్డెన్ కలర్లో ఉన్నాయి చూడండి. దాని తర్వాత ఇది చక్కగా పీతల్ని వేసేసుకోవాలి ఈ పాత్రలో. సో వెడల్పు పాత్ర పెట్టుకుంటే మనకి చాలా మంచిగా ఉంటుంది, ఎందుకంటే చక్కగా ఈవెన్గా కుక్ అవుతాయి, మసాలాలు అన్నిటికీ ఈవెన్గా పడతాయి. సో ఈ పీతల కర్రీ ఎప్పుడు చేసినా గ్రేవీ అనేది రాదండి. సో అంత గ్రేవీ అనేది దీనికి పట్టదు మన చికెన్ మటన్ లాగా. ఫ్లెష్ అనేది నేను చూపించాను కదా ఇంతలాగా, అదే కొంచెం ఫ్లెష్ ఉంటుంది. అండ్ ఇవి బోన్స్ లాగా ఉన్నాయి చూడండి, కాళ్ళు అవి, దాంట్లో అవి మనం కట్ చేసుకొని తినాలి. చిన్నవి అయితే కొరికేసుకొని తినేయచ్చు, లేకపోతే అవి పెద్దగా నేను చూపించాను చూడండి, అవైతే దీంట్లో జస్ట్ పగలు కొట్టేసుకుని మనం తీసుకుంటే కొంచెం ఎక్కువగానే వచ్చింది మన ఫ్లెష్ అన్నమాట. మన ఫింగర్ ఉంటుంది కదా, అంత వస్తుంది, అంత సైజు. సో దాని తర్వాత దీనికి సరిపడా 2 స్పూన్ల కారం అయితే నేను వేస్తున్నాను, ఎందుకంటే ఎక్కువ వేస్తున్నాను, ఇది నాన్ వెజ్ కాబట్టి. సో దాని తర్వాత మనం సరిపడా ఉప్పు అయితే వేసేసుకోవాలి. ఉప్పు అనేది వేసేసుకొని చక్కగా ఈ ముక్కలన్నిటినీ పట్టేలాగా మనం కలుపుకోవాలి. కలిపి కొంచెం ఒక 2 to 3 minutes మనం పెట్టాలి ఆయిల్ అనేది పైకి తేలే వరకు. సో ఈ ఆయిల్ అనేది పైకి తేలిన తర్వాత ఈ ఫ్లెష్ అనేది కొంచెం లావుగా ఉన్నది చూపించాను కదా, అది కొంచెం ఉడికినట్టు కనిపిస్తుంది, బట్ ఉడకదు. సో దీనికి ఇవి ఉడకాలంటే మనం ఏం చేయాలి, వాటర్ అనేది వేసేయాలి. చక్కగా ఆయిల్ అనేది పైకి తేలిపోతుంది. మనం వాటర్ అనేది కొంచెం ఎక్కువ క్వాంటిటీలో వేస్తున్నాము. ఒక 1 గ్లాస్ వేసి, మామూలుగా నాన్ వెజ్కి 1 గ్లాస్ వేస్తాం కదా, నేనైతే ఇక్కడ 2 గ్లాస్ అనేది వేస్తున్నా వాటర్. సో వాటర్ అనేది వేసేసి ముక్కలన్నీ ఇలా మునిగేటట్టు వాటర్ వేసేసి ఇంకా మూత పెట్టేసి మనం వెయిట్ చేయాలి మీడియం ఫ్లేమ్లో కానీ. ఆర్ దీనికంటే ముందు మూత పెట్టే ముందు గరం మసాలా పౌడర్ అండ్ ధనియా పౌడర్, కొంచెం గసగసాల పౌడర్ అనేది వేస్తున్నాను దీంట్లో. ఈ ఏవి నేనైతే వేయించలేదు, నా దగ్గర ఆల్రెడీ ఉంటాయి కాబట్టి ఈ 3 పౌడర్స్ వేసేసి మూత పెట్టేస్తున్నా.
ఈలోపు కొంచెం గ్రేవీకి పుట్నాల పప్పు కొంచెం మిక్సీ వేసేసుకుని పౌడర్ వేసేసుకోవాలి. పుట్నాలు నేనైతే తీసుకున్నానంటే ఒక 3 టేబుల్ స్పూన్ అనేది తీసేసుకుని ఇది చేయించుకున్నాను. మిక్సీ వేసుకొని పక్కన పెట్టేసుకున్నాను. ఈలోపు ఈ వాటర్ ఈ కూర ఎలా ఉందని నేను మూత తీసి చూశాను. కొంచెం దగ్గర పడుతుంది. ఈ దగ్గర పడేలోపు నేనైతే సాల్ట్ వేసేసాను. చక్కగా పుట్నాలు అనేది పౌడర్ చేసేసుకున్నా. ఇదైతే వాటర్ చాలా వరకు డిక్రీజ్ అయిపోయింది. సో ఇంకొంచెం దగ్గర పడేలోపు నేను కొంచెం వాటర్ ఉన్నప్పుడు ఈ పుట్నాల పప్పు అనేది పౌడర్ అనేది దీంట్లో వేసేసి చక్కగా ఉండలు లేకుండా వేసేసాను. నాకు వేసేసిన తర్వాత ఒక చిన్న ఆలోచన వచ్చింది. ఈ పుట్నాల పప్పు కొంచెం వాటర్ వేసేసి ఆల్రెడీ మనం లమ్స్ లేకుండా కలిపేసి దీంట్లో కలిపేసి.